యేసు ప్రభు సిలువకు వెళుతూ ఉండగా కొన్ని అమూల్యమైన మాటలు పలికారు. ఆ మాటల మీద సందేశాలు ఇవ్వమని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించారు. అంశం మీరు రాసుకోండి. సిలువ మార్గములో Yesu Christ ఆధ్యాత్మిక ఆదేశాలు. ఆదేశాలు అన్న మాట మీరు గమనించండి. సిలువ మార్గములో వెళ్తుండగా యేసు ప్రభు తన శిష్యులకు, తక్కిన వారికి అక్కడక్కడ అక్కడక్కడ కొన్ని అమూల్యమైన ఆదేశాలు ఇచ్చారు. అవి మనము ధ్యానించనై ఉన్నాం. ఒక్కొక్క ఆదేశము ప్రియులరా చాలా భావగర్భితమైనది, నిగూఢమైన సత్యాలు ఉన్నాయి. వినండి, ఆ ఆదేశాలు మనము పాటించగలిగితే రక్షణలో ఉన్న అత్యున్నతమైన ఆశీర్వాదాలు పొందగలుగుతాం. ఎప్పుడూ కూడా రక్షణలో ఉన్న ఆశీర్వాదాలు ఆదేశాలు పాటించడం ద్వారానే వస్తాయి, ఊరికనే రావు అని నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను. సో ఏడు ఆదేశాలు మీకు ఇస్తాను. ఆ ఏడు కూడా వినడం మాత్రమే కాదు, పాటించడానికి మనము ప్రయత్నము చేద్దాం. సో ఆరవ ఆదేశం ఆత్మార్పణ అవ్వాలి. ఆత్మార్పణం. లూకా సువార్త ఇరవై రెండు ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు. సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె చల్లించుటకు మిమ్మును కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకొంటిని. నీ మనస్సు తిరిగిన తరువాత నీ సహోదరులను స్థిరపరచుమని చెప్పాను. ఈ వచనములో నీ మనస్సు తిరిగిన తర్వాత, ఇందులోనే ఉన్నది ఆత్మార్పణ. గ్రీకులో ఎపిస్ట్రెఫో అన్న మాట వాడారండి. తిరిగి, అక్కడ అర్థం ఏంటంటే, పేతురు పూర్తిగా నా వైపు తిరిగిన ఎడల, పేతురు పూర్తిగా నీవు నాకు ఆత్మార్పణ చేసుకున్న తరువాత నా సహోదరులను బలపరచుము. నిజంగానండి, పేతురు సిలువకు ముందు తిరగలేదు, పునరుద్ధానము తర్వాత కూడా అంతగా తిరగలేదు. కానీ పెంతెకోస్తు తర్వాత ఎపిస్ట్రెఫో పూర్తిగా తిరిగి ఆత్మార్పణ చేసుకొని తన జీవితాన్నే యేసు ప్రభువునకు వెచ్చించి జీవితాంతము అద్భుతమైన సేవ చేసి, పత్రికలు రాసి, ప్రసంగాలు చేసి, స్వస్థతలు చేసి ఎంత మట్టుకు ఆత్మార్పణ వెళ్ళిపోయిందంటే పేతురు యేసు ప్రభు కొరకు సజీవ యాగమయ్యాడు, హతసాక్షిగా మరణించాడు.
ఆత్మార్పణ. ఇది నేను ఆలోచిస్తూ ఉంటే నాన్నగారు పేతురు గురించి కట్టిన పాట గుర్తుకొస్తుంది. పాడదామా? ఆత్మార్పణ చేయకయే ఆశించితిని చెలిమి, అహమును ప్రేమించుచునే అరసితే ప్రభుని కలిమి, ఆశా నిరాశాయే ఆవేదనెదురాయే ఆధ్యాత్మికలేమిగని అల్లాడే నావలలు నడిపించు నానావా. నడిపించు నానావా ఆల్ టైమ్ క్లాసిక్. పేతురు జీవితాన్ని అచ్చుగుద్దినట్టు చూపించే పాట. పేతురు, నువ్వు ఆత్మార్పణ చేయకుండా నా చెలిమి నా కలిమి కోసము నువ్వు చాలా ప్రయాసపడుతున్నావు, కానీ రిజల్ట్ ఏంటి? ఆశ నిరాశ ఆయాను, ఆధ్యాత్మిక లేమి నా జీవితం అలల వలె తల్లాడిపోయాను. ఎంత అద్భుతమైన పాట. ప్రభు మనతో మాట్లాడుతున్నారండి. రక్షణ జీవితంలో యేసు ప్రభువునకు మనందరి నుండి కావలసింది ఆత్మార్పణ, అంటే total surrender to the Lord Jesus Christ. అయితే ఇక్కడ యేసు ప్రభు ప్రతికూలాలను కూడా వాడుకొని వాటిని మనకు అనుకూలాలుగా యేసు ప్రభువు చేస్తారు. ఇక్కడ ఏమవుతున్నది? సైతాను కోరుకున్నాడు పేతురు విశ్వాసాన్ని చలించడానికి. అప్పుడు యేసు ప్రభువు దాన్ని అనుమతించారు. He allowed it. ఎందుకు వినండి మాట. పేతురు విశ్వాసము ఎంత చల్లింపబడుతుందో పేతురులో నుండి అంత ఆత్మార్పణ బయటకు వస్తుంది. There must be struggle, there must be a battle, faith must be shaken. పేతురు విశ్వాసమును సైతాన్ చాలా చల్లించాడు. యేసు ప్రభు వెనకాతలు వెళ్తే ఆయన నేసేసిన తర్వాత నెక్స్ట్ నిన్నే అని చెప్పుంటాడు సైతాను. ఎందుకు వచ్చిన గొడవరా అని బాగా చల్లింపబడి పారిపోయాడు. కానీ ఎంత లోతైన సత్యం చూడండి. ఎప్పుడైతే పారిపోయాడో, యేసయ్యకు ద్రోహము చేశాడని గ్రహించాడో, ఇంకా యేసు ప్రభు సిలువ వేయబడుతున్నారు అంటే ఒక మూలకి వెళ్ళి కూర్చొని పశ్చాత్తాపడి తెగ ఏడ్చాడండి. He repented. సైతాను చల్లింప చేసినప్పుడు చల్లింపబడి పేతురు పశ్చాత్తాపడ్డాడు. ఇంకా పశ్చాత్తాపములో పేతురు జీవితము యేసు ప్రభువునకు ఒక ఆత్మార్పణ అవ్వడానికి ఒక మంచి మలుపు తిరిగింది. మన జీవితాల్లో కూడా దేవుడు కొన్నిసార్లు ప్రతికూలాలు అనుమతించినప్పుడు ఆ ప్రతికూలాలను యేసు ప్రభు వాడుకొని మన విశ్వాసాన్ని బలపరుస్తారు, మన ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుస్తారు. Unless there is friction, growth will not come. ఎక్కడన్నా సరే, ఇది ఎక్కడైతే ఆటంకము ఉండదో అక్కడ గ్రోత్ రాదు. గ్రోత్ అన్నది ఆటంకములో నుండే రావాలి, స్ట్రగుల్లో నుండే రావాలి, బ్యాటిల్స్లో నుండే రావాలి. సో ప్రియులరా, ఆత్మార్పణ. ఇక్కడ యేసుప్రభు అంటున్నారు, పేతురు, సైతాను నీ విశ్వాసాన్ని చల్లించేస్తాడు, జాగ్రత్త. రక్షణ జీవితంలో చాలామంది రక్షణ పొందిన వారి విశ్వాసాన్ని పేతురు ఎలా చల్లిస్తున్నాడో తెలుసా? నామకార్థము ద్వారా. దౌర్భాగ్యం ఏంటంటే వారి విశ్వాసాన్ని పేతురు చల్లిస్తున్నాడని వాళ్ళకి తెలీదు. మేము గుడ్డు ఉన్నాం అనుకో, బెస్ట్ అనుకుంటున్నారు వీళ్ళంతా. నామకార్థం. అసలు విశ్వాసంలో అది అంటే తెలిస్తే కదా, ఎది ఎదిగితే కదా అందులో. Just nominal life. Already they are in the state of being shaken in their faith. ఇంకోటి, ఇక్కడ పేతురు విశ్వాసము శ్రమల ద్వారా చల్లింపబడ్డది, సమస్యల ద్వారా చల్లింపబడ్డది. మన జీవితాల్లో కూడా మన విశ్వాసాన్ని సైతాను మనకొచ్చే కష్టాల ద్వారా చల్లిస్తాడు, శ్రమల ద్వారా చల్లిస్తాడు, అనారోగ్యాల ద్వారా చల్లిస్తాడు. ఎంతగానో మనం ప్రేమించిన వారు అకస్మాత్తుగా మరణించడం ద్వారా చల్లించేస్తాడు. ఎంతో దీక్షగా ప్రార్థన చేస్తాము, జవాబుల వరకు రాకపోతే కూడా చల్లించేస్తాడు. ఇక్కడ మాట వినండి, ఇలా చల్లింపబడ్డము okay, it's a normal process. కానీ చల్లింపబడిన తర్వాత ఆ చల్లింపబడుట అన్నది మన జీవితాల్లో యేసు ప్రభువునకు మన ఆత్మార్పణకు దారితీయాలి.
All the temptations and all the shaking that the devil does in our lives must result in growth. మొదటి పేతురు మొదటి అధ్యాయము ఏడవ వచనం, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం ఈ శోధనల చేత పరీక్షకు నిలిచిన దై. చూసారా, పరీక్షకు నిలిచిన దై నిలవాలి. Yesu Kristu ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణము. God allows negatives in our lives, problems in our lives, sickness in our lives, loss of somebody in our lives. ఇవి వచ్చినప్పుడు మనం ఏం చేయాలండి? నిలబడాలి, తట్టుకోవాలి, ప్రభు కృప కొరకు ప్రార్థన చేయాలి. అప్పుడేమైపోద్దండి? మన విశ్వాసము మామూలు విశ్వాసము మేలిమి విశ్వాసం అవుద్ది, బంగారము లాంటి విశ్వాసం అయిపోద్ది. చూస్తున్నారా? బంగారాన్ని ఎంత కాలిస్తే అంత నాణ్యత వస్తుంది. మన విశ్వాసం బంగారము లాంటిది. అది శ్రమలన్న కొలిమిలో కాల్చబడాలి. అది కాల్చబడినప్పుడు, కాల్చబడి అక్కడ మనం నిలిచినప్పుడు, ప్రభువు మీద మన నమ్మిక కోల్పోకుండా ఉన్నప్పుడు ఆ విశ్వాసము మేలిమి బంగారం అవుతుందండి. Refined, pure faith, strong faith. ఈ మాట మర్చిపోకండి, పరిశుద్ధాత్మ దేవుడు చెప్తుంది. Strong faith comes through trials in life. అది మనం దాన్ని సద్వినియోగం చేసుకోగలిగితే. దుర్వినియోగం చేస్తామా, విశ్వాసం బలహీనమైపోతుంది. It's all depends how use it, our trials and temptations. If you want use it to construct yourself, to grow in faith, నిలబడు అందులో. ప్రభు కృపశక్తి కొరకు అడుగును, ప్రభు ఇస్తారు, వదిలిపెట్టరు కదండి. ఎంత పెద్ద నష్టం వచ్చినా తట్టుకోవడానికి శక్తి ఇస్తారు. మనము శోధింపబడవలసిన దానికంటే ఎక్కువగా ఆయన మనల్ని శోధింపనీయడు. దాంతో మార్గము కూడా ఆయన విడుదల చేస్తారు, ఆ శక్తి ఇస్తారు. సో ఏం నేర్చుకుంటున్నామండి? జీవిత ప్రతికూలాలు వచ్చినప్పుడు స్ట్రాంగ్గా ఉందాం, నిలబడదాం, ప్రభు శక్తి కొరకు అడుగుదాం. అప్పుడేమైపోద్ది? ఎంత అద్భుతం అంటే ఆ అనుభవం ద్వారా విశ్వాసంలో ఎదుగుతామండి.
రుచి చూచి ఎరుగుతాం దేవుని శక్తి, రుచి చూచి ఎరుగుతాం దేవుని ప్రేమ, రుచి చూచి ఎరుగుతాము దేవుని కృప. ఆ రుచి చూచి ఎరిగిన ఆ విశ్వాసము మేలిమి విశ్వాసం అండి, బంగారం లాంటి విశ్వాసం. దాన్ని ఎవ్వరు కదిలించలేరు, స్థిరంగా ఉంటుంది. సో పేతురు విశ్వాసం చల్లింపబడే విశ్వాసం, ఆత్మార్పణ అయ్యే విశ్వాసముగా ఎలా మారింది? యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనంలో దీని మర్మం ఉన్నది చూడండి. ప్రభు బాగా తెలుసు, పేతురు విశ్వాసం తల్లడిల్లిపోతూ ఉన్నది. పునరుత్థానం అయిన తర్వాత కూడా తల్లడింది కొంచెం. అప్పుడు పిలుస్తారు యేసు ప్రభు పేతురుని పిలిచి ఒక మాట అంటారు చూడండి పదిహేనవ వచనంలో, వారు భోజనము చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా? That's it. యేసు ప్రభువునకు మన ఆత్మార్పణ ఆయన పట్ల ఉన్న మన ప్రేమను బట్టే అవ్వాలి. Never forget this. అవ్వవలసినంత ఆత్మార్పణ అవ్వడము లేదు అనంటే ప్రభువును ప్రేమించవలసినంతగా ప్రేమించడమే అన్నమాట. అక్కడ ప్రభు అంటున్నారు, పేతురు వీరికంటే వీటికంటే. అప్పుడే చేపలు పట్టుకొని వచ్చాడు బ్రదరు. ఈ పడవ కంటే, ఈ చేపల కంటే, నీ దగ్గరున్న పనివారి కంటే నువ్వు నన్ను ఎక్కువ ప్రేమిస్తున్నావా? అక్కడ ప్లే ఆఫ్ వర్డ్స్ ఉంది. గతంలో మీకు నేను చెప్పాను, చెప్తా ఇప్పుడు వినండి. యేసు ప్రభు ఏమో, పేతురు నువ్వు నన్ను అగాపే ప్రేమతో ప్రేమించమంటే పేతురు జవాబిస్తున్నాడు, అగాపే ప్రేమ కాదు ప్రభువా, ఫిలాస్ ప్రేమ అన్నాడు. ఫిలాస్ ప్రేమ అంటే అర్థం ఏంటండి? బ్రదర్లీ లవ్ అంటే సామాన్యమైన ప్రేమ అన్నమాట. ఇష్టం ఉంటే చేస్తాను, కష్టమైతే మానేస్తాను అనమాట. అది ఫిలాస్ ప్రేమ. నో పేతురు, ఆ ప్రేమ నాకొద్దు. ఇష్టమైతే చేస్తాను, కష్టమైతే మానేస్తానన్న ప్రేమ నాకొద్దు. నాకు కావలసింది అగాపే ప్రేమ. నిన్ను ప్రేమించటంలో, నీకు చేయవలసినవి చేయుటలో నేను ఎప్పుడూ మానను అన్న ప్రేమ నీ నుండి నాకు కావాలి. అది అగాపే ప్రేమ మాత్రమే నీకు ఇవ్వగలదు. పేతురు ఓడిపోయారు చివరికి. మొదటి రెండు సార్లు ఫిలాస్ అన్నాడు, కానీ మూడవసారి అన్నాడు, అవును ప్రభువా, నేను అగాపే ప్రేమతోనే నిన్ను ప్రేమిస్తా. అప్పుడు అంటారు యేసు ప్రభు, నా గొర్రెలను కాయుము, నా గొర్రెలను మేపు. కిందంటారు, అలాంటి అగాపే ప్రేమ నువ్వు నా ఎడల చూపిస్తున్నావు కదా పేతురు, అతి త్వరలోనే నా పట్ల నీకున్న ఈ ప్రేమను బట్టి, ఆత్మార్పణను బట్టి నిన్ను చంపేస్తారు. నా కొరకు నీవు హతసాక్షి అయిపోతావు.
ఎంత గొప్ప సత్యం అండి. అలాగే అయిపోయాడు. అక్కడ ఆ తిబెరియ సముద్ర తీరమున పేతురుని యేసు ప్రభు నిలదీసినప్పుడు లొంగిపోయాడండి. అగాపే ప్రేమనే యేసయ్యా, నీ అగాపే ప్రేమ ముందు నా ప్రేమ ఎంత? నీ కొరకు ఏం చేసినా ఓకే, ప్రాణం కూడా పెట్టేస్తాను నీకోసం. ఎస్ పేతురు, that's what I want. ప్రియులరా, ప్రభువు మాట్లాడుతున్నారు. ఎంత మట్టుకు ప్రభువునకు మనం ఆత్మార్పణ అయ్యాం అన్ని విషయాల్లో, ముఖ్యంగా విశ్వాసము కదిలింపబడినప్పుడు సహితము ఎంత ఆత్మార్పణమయ్యాం. మళ్ళా ఇదే ప్రార్థన చేయాలి మనం. పరిశుద్ధాత్మకు అగాపే ప్రేమ, ప్రభు పట్ల నాకున్న ప్రేమలో ఎదిగించమని ప్రార్థన చేద్దాం. Holy Spirit, help me to love Jesus more. Nothing short of that agape love. Agape love ఏం చేస్తుందండి? ఆత్మార్పణ చేస్తుంది, అన్నీ ఇచ్చేస్తుంది అంతే, ఇంకేది ఉంచుకోదు. జీసస్ జీసస్ జీసస్. అది నిలబడిన ప్రార్థన చేసుకున్నాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, త్రియేక యెహోవా దేవ, యేసయ్యా, శిలువ మార్గములో ఎన్ని అద్భుతమైన ఆదేశాలు ఇచ్చేవయ్యా. పేతురు, సైతాన్ నిన్ను చల్లించనై ఉన్నాడు, కోరుకున్నాడు, నేను అనుమతించాను. ఎందుకు? ఆ అనుభవము ద్వారా నీవు నాకు ఆత్మార్పణం అవ్వాలి. పేతురు అలాగే అయ్యాడు. ప్రియులరా, యేసయ్యా, మా జీవితాల్లో మేము ముందుకు వెళుతూ ఉండగా ఆనాడు పేతురుతో అన్న ఆ మాటలు, వీటికన్నా వీరికన్నా నన్ను నీవు ఎక్కువగా ప్రేమిస్తున్నావా? ఈ లోకములో మేము దేన్ని ప్రేమించిన దానికంటే, ఎవరిని ప్రేమించిన దానికంటే యేసయ్య నిన్ను ఎక్కువగా ప్రేమించి మా జీవితాలు నీకొక ఆత్మార్పణగా చేసుకొని జీవితాంతము నీ కొరకు బ్రతికి నీ కార్యాలు నెరవేర్చి నిన్ను మహిమపరిచే కృప అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడా, మా హృదయాలు యేసు ప్రభువుని ఎక్కువగా ప్రేమించుటకు ఆ అగాపే ప్రేమలోనికి మార్చమని ప్రార్థన చేస్తూ యేసు ప్రభువు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.